వాళ్ళు చాలా గట్టిగా ప్రయత్నించారు. గత 15-20 రోజుల నుంచి విపరీతమైన నెగిటివ్ ప్రచారం చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అయిపోయిందంట, ఖాళీగా ఉన్నాయి ఇదని. సరే, సోషల్ మీడియాలో దాన్ని చూసేసుకుని జనాలు ఆగిపోతారంటే కొంత మేరకు ఉపయోగపడి ఉండొచ్చు.
అవును. హ్మ్.
ఎందుకంటే తెలుగులో కలెక్షన్ తక్కువ వచ్చింది హిందీతో కంపేర్ చేస్తే.
హుహు. హ్మ్. అదే.
హిందీ ఇక్కడ లాస్ అయినటువంటి దానికంటే, అంటే ఇక్కడ బ్రేక్ ఈవెన్ వచ్చిందో లేదో చెప్పలేదు, బట్ ఓవరాల్గా చూసుకుంటే నిర్మాతలకైతే బ్రేక్ ఈవెన్ వచ్చేసింది, డిస్ట్రిబ్యూటర్లకు బ్రేక్ ఈవెన్ వచ్చిందో లేదో మనకు తెలియదు.
అవును. అదే. అవును. అవును. హ్మ్. అదే. ఆ!
ఓవరాల్గా చూసుకుంటే మాత్రం 1000 కోట్లు దాటిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇది ఇంకా మరింత పుండు మీద కారం చల్లినట్టయింది మెగా అభిమానులకి.
హ్మ్.
ఏదో దానికి తోడు ఈ పవన్ కళ్యాణ్ అభిమానులకి బాగా కోపం వచ్చిందేమో.
అవును.
అతను పుష్ప, అతని పేరేంటి, శిల్పారవిని సంఘీభావం చెప్పడం, అప్పటి నుంచి విపరీతమైన కోపం ద్వేషంగా మారిపోయింది అది.
ఆ! అవును. ఆ రోజు రావడం, కలవడం. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు వాళ్ళు విపరీతమైన ప్రచారం చేసిన ఇతను 1000 కోట్లు సంపాదించాడు కాబట్టి వాళ్ళందరూ
హ్మ్. ఒక రకంగా అప్పటి నుంచి వైసీపీ ఓన్ చేసేసుకుంది అల్లు అర్జున్‌ని.
ఇక్కడ పెద్ద వార్ నడుస్తుంది.
అవును. హ్మ్.
వాస్తవంగా అల్లు అర్జున్కి అంతకుముందు సపరేట్ ఫ్యాన్స్ లేరు, మెగా ఫ్యాన్సే.
అవును.
ఎప్పుడైతే ఈ ఇష్యూ జరిగిన తర్వాత ఇప్పుడు జనసేన వాళ్ళందరూ అతను ట్రోల్ చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు ఓన్ చేసుకోవడం ప్రారంభించారు.
హ్మ్. అవును.
వీటి మధ్యన వాళ్ళకి మానసిక సంతృప్తి. ఓ రకంగా ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి మెగా అభిమానులందరూ రేవంత్ ఫ్యాన్స్ అయిపోయారు. కొత్తగా ఓట్లు తెచ్చుకున్నాడేమో రేవంత్ రెడ్డి, ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు అతను.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే ఎమోషనల్లో.
అవును. అవును.